Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
బొబ్బర్లు ఉడకబెట్టగా వచ్చిన నీళ్ళతో, అంటే స్టాక్తో సూప్ చేసి చూపిస్తాను. పదండి చేసుకుందాం. ఇవి బొబ్బర్లు ఉడకబెట్టి వంపితే వచ్చిన నీళ్ళు. వీటిని ఒక బౌల్లో పోసి స్టోర్ చేసుకుంటాను. నేను ఈరోజు చెయ్యను. వీటిని ఫ్రిడ్జ్లో పెడితే నాలుగైదు రోజులైనా పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే ఉప్పేసి ఉడకబెట్టిన బొబ్బర్లో నేను ఈరోజు సూప్ చేద్దామని స్టవ్ వెలిగించి కడాయి పెట్టిన. కడాయి వేడైంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ పచ్చని వేసిన. వేడైన వెన్నలో పది ఎల్లిపాయలు, చారెడు పచ్చి బఠానా, చారెడు స్వీట్ కార్న్ వేసి కలిపేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇది బొబ్బేరు స్టాకు జెల్ లాగా ఫామ్ అయింది ఫ్రిడ్జ్లో పెడితే. ఇది కడాయిలో పోసేస్తున్నా. కొన్ని వాటర్ పోసుకొని కలిపేసుకోవాలి. ఈ బౌల్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ జీడి పౌడరు, ఒక టేబుల్ స్పూన్ కార్న్ పౌడర్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఉండలేమి కట్టకుండా ముద్దలు ముద్దలు కాకుండా మంచిగా లిక్విడ్ లాగా అయ్యేట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కరిగిపోయింది. ఇప్పుడు సూప్ కూడా మంచిగా ఉడికి పొంగొస్తుంది. ఈ టైంలో మనం కలుపుకున్న లిక్విడ్ను ఉడుకుతున్న సూప్లో పోసేసుకోవాలి. చిన్న స్పూన్ మెంతిపిండి, చిన్న స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ మిరియాల పౌడర్ వేస్తున్నా. అన్నీ బాగా కలిసేట్టు కలుపుకొని మంచి ఒక పొంగొచ్చేట్టు మసలు పెట్టుకొని దించేసుకోవాలి. ఇంకా అయిపోయింది. చూడండి, కలర్ చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది. రెండు సర్వింగ్ బౌల్స్ తీసుకొని సర్వ్ చేసుకుంటున్నా. బొబ్బెర్ల కలరు చాలా బాగుంటుందండి. బొబ్బెర్ల స్టాక్తో చేసినాం కాబట్టి అంత మంచి కలర్ వచ్చింది. వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది సూపు. వేస్తున్నా రెండిట్లో. కొద్దిగా పైన కొత్తిమీర కట్ చేసి వేస్తున్నా. కొత్తిమీరతో బ్రెడ్ ముక్కలతో చాలా బాగుంటుంది. ఇప్పుడు టేస్టింగ్ టైం అండి. టేస్ట్ చేసి చెప్తా మీకు ఎట్లున్నదో. బాగా వేడిగా ఉంది, కాలుతుంది, ఇప్పుడే అయింది కదా. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇట్లా సూప్ తాగితే వెయిట్ లాస్ కూడా అవుతాము. మాతకు దండం పెట్టుకొని అన్నపూర్ణ మాతకు తింటున్నా చూడండి. కాలుతుంది బాగా, వేడి బాగా వేడిగా ఉందండి. లోపల బఠానీ గింజలు, స్వీట్ కార్ను అవి కూడా టేస్ట్ చేసి చెప్తా. మంచిగా మెత్తగా సాఫ్ట్గా నమలాల్సిన అవసరం లేకుండా చాలా టేస్ట్గా ఉన్నాయి. సూప్లో ఉడికినాయి కదా. నిజంగా అండి, ఈ బొబ్బరి స్టాక్తోనైతే ఎంత బాగుందంటే అసలు సూపు చాలా బాగుందండి. ఏ హోటల్లో కూడా దొరకదు, అంత బాగుంది. శనగలు ఉడకబెట్టినా, బొబ్బర్లు ఉడకబెట్టినా, పల్లీలు ఉడకబెట్టినా ఈ స్టాక్ మటుకు ఎప్పుడు పారే, నేను ఎప్పుడు ఇట్నే చేసుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.